ఎవరైతే IRON మరియు కాల్షియం టాబ్లెట్స్ వేసుకుంటున్నారో ఒకే ఒక్క నిమిషం నాకు టైం ఇవ్వండి, ఈ VIDEO ని పూర్తిగా చూడండి. తర్వాత మీరు డిసైడ్ అవ్వండి టాబ్లెట్స్ వేసుకోవాలా లేదా డస్ట్బిన్లో పడేయాలా. IRON మరియు కాల్షియం టాబ్లెట్స్లో IRON మరియు కాల్షియం పర్సంటేజ్ ఎంత ఉందో తెలియదు, కానీ సైడ్ ఎఫెక్ట్స్ పర్సంటేజ్ మాత్రం విపరీతంగా ఉంది. ఇది ఆల్రెడీ ప్రూవ్ అయింది. ఇది మన డైజెషన్ సిస్టమ్ మీద ఎఫెక్ట్ పడుతుంది. ఈ VIDEO లో న్యాచురల్గా మీకు IRON మరియు కాల్షియం వచ్చే REMEDY చెప్తాను. కేవలం ముప్పై రోజులు వాడండి, రిజల్ట్స్ మీ కళ్ళ ముందు కనిపిస్తాయి. తర్వాత మీరే డిసైడ్ చేయండి. ముందుగా REMEDY ని ఎలా తయారు చేయాలో చెప్తాను, VIDEO ని జాగ్రత్తగా చూడండి. యాభై గ్రాముల హలీం గింజలను రాత్రంతా నీళ్ళల్లో నానబెట్టండి. ఉదయానికి అవి ఉబ్బి మెత్తగా అవుతాయి. మరో పక్క ఒక కప్పు బెల్లం తురుము తీసుకోండి. పెనంలో ఒక కప్పు ఎండు కొబ్బరి పొడిని తక్కువ మంటపై దోరగా వేయించి పక్కన పెట్టండి. అదే పెనంలో ఒక చెంచా ప్యూర్ నెయ్యి వేసి తురిమిన బెల్లం వేసి కరిగించాలి. బెల్లం కరిగిన తర్వాత నానబెట్టిన హలీం గింజల్ని మరియు వేయించిన కొబ్బరి పొడి వేసి బాగా కలపాలి. మిశ్రమం కొంచెం చల్లారిన తర్వాత చేతికి నెయ్యి రాసుకొని చిన్న చిన్న లడ్డూలా చుట్టుకోండి. ఈ లడ్డూలు ముప్పై రోజులు తినడం వల్ల మీకు కలిగే ఆరు అద్భుతమైనటువంటి ఆరోగ్య ప్రయోజనాలు చెప్తాను. IRON మరియు కాల్షియం పుష్కలంగా లభిస్తాయి. నీరసం మరియు అలసట తగ్గుతాయి. శక్తి పెరుగుతుంది. ఎముకల బలం పెరుగుతుంది. ఎముకల నొప్పులు తగ్గుతాయి. గర్భిణీలు మరియు బాలింతలకు ఎంతో మంచిది. గర్భాశయ కండరాలు బలపడతాయి మరియు హార్మోన్ల సమతుల్యతకు సహాయపడుతుంది. రక్తహీనత సమస్య ఉన్న వారికి ఇది అద్భుతమైనటువంటి ఆహారం అని చెప్పొచ్చు. చూడండి, న్యాచురల్ గా వచ్చే ఆరు ఆరోగ్య ప్రయోజనాలు. ఇది ప్రస్తుత సమాజంలో అందరూ ఎదుర్కొంటున్నటువంటి సమస్య, మరీ ముఖ్యంగా మహిళలు. ముప్పై రోజులు మీ అన్నగా మీ తమ్ముడుగా చెప్తున్నాను, డైలీ ఒక లడ్డును తినండి. మీకు IRON మరియు కాల్షియం ఎలా రాదో నేను చూస్తాను. ఇలాంటి అద్భుతమైనటువంటి HOME రెమెడీస్ ద్వారా మన ఆరోగ్య సమస్యలను దూరం చేసుకుందాం, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలకు ఊ అంటా అంటే మెడికల్ షాప్కి వెళ్ళి మందులు తెచ్చుకోవడం బంద్ చేయండి. ఇలాంటి న్యాచురల్ HOME రెమెడీస్ మీద డిపెండ్ అవ్వండి. మీ ఆరోగ్య సమస్యలను దూరం చేసుకోండి. ఈ VIDEO మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే ఒక్క లైక్ చేయండి. IRON మరియు కాల్షియం సమస్యతో బాధపడే వారికి ఈ VIDEO ని తప్పకుండా షేర్ చేయండి. జై హింద్.